Good afternoon, my dear family members, OnPassive founders and affiliates. మీరందరూ చాలామంది ఇన్ఫర్మేషను మాకు పూర్తిగా రాలేదు, మాకు తెలియటం లేదు అని కంగారు పడుతున్నారు. మనకు అఫీషియల్గా ఏ న్యూస్ వచ్చినా మన బ్యాక్ ఆఫీసులోనే వస్తుంది, దానినే మీరు నమ్మండి. ఇప్పుడు మీ ఇంట్లో మీ గృహంలో ఉండే అందరు సభ్యులు ఒక షాపును ప్రారంభించినప్పుడు ఆ ప్రారంభానికన్నా ముందే మీరు ఆ ప్రారంభోత్సవంలో పాల్గొనాలంటే ఎలా ఉండాలి? కొత్త బట్టలతో, కొత్త కొత్త నగలతో, కొత్త కొత్త వాహనాలతో, కొత్తగా కనబడే విధంగా అక్కడికి వెళ్ళి అందరం సమక్షంలో ఆ షాపును ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసినప్పుడు ప్రతి ఒక్కరూ మిమ్మల్ని చూసి చాలా సంతోషపడతారు. అదేవిధంగా OnPassive యొక్క ఫౌండర్ మరియు CEO అయినటువంటి యాష్ ముఫారే గారు ఆయన ఏదైతే ఆలోచనతో ఉన్నాడో ఆ ఆలోచనలన్నీ ఇంప్లిమెంట్ చేయడానికి ఆయన 14,27,483 మంది యాష్ యొక్క ప్రతిరూపాలుగా మనల్ని అవకాశం ఇచ్చున్నాడు. సో మనము అప్లిఫ్ట్ హ్యుమానిటీ మరియు టు కరెక్ట్ the corruption అనే విధంగా మనము యాష్ గారితో నడవాలి. సో కనుక ఎలాంటి అధైర్యపడద్దు. అన్ని పరిణామాలు జరుగుతున్నాయి, మంచిగా జరుగుతున్నాయి, మంచికే జరుగుతున్నాయి, మన మంచికే జరుగుతున్నాయి. వాళ్ళు చెప్పారు వాళ్ళకి వస్తుంది ఇన్ఫర్మేషను, నాకు కాదు, నాకు వస్తుంది వాళ్ళకి కాదు, ఈ ఊరు కంగారు పడద్దు. యాష్ గారు అందరూ ఈక్వల్గా చూస్తున్నాడు. ఆయన సహబంతితో ఆయన CEO అని పైన కూర్చోటంలే, ఫౌండర్గానే చెప్పుకుంటున్నాడు. సో కాకపోతే ఆ వర్క్, ఆ నాలెడ్జ్ తెలిసిన వ్యక్తిగా ఆయన ఏం చేస్తున్నాడు, ఆ వర్క్ చేస్తున్నాడు. Is a CEO. కాబట్టి మీకు అవకాశం ఇచ్చిన మీ అప్లైనర్కి కృతజ్ఞతా భావంతో నుండి మనం ఆ గ్రూప్ ఈ గ్రూప్ అనే భేదాభిప్రాయం లేదు, మనం అందరం యాష్ గారి గ్రూప్. కాబట్టి సంతోషంగా ఉండండి. అది ఈ క్షణమా రేపా అవన్నీ వద్దు మనకు. మనము ఆల్రెడీ విన్ అయిపోయినాం. యాష్ గారి కంపెనీ గ్లోబల్ లాంచ్కి ముందే మనకు రావాల్సిన డబ్బులైతే ఏమి, హోదా అయితే ఏమి, అన్నీ కల్పించేస్తాడు. అంటే కంపెనీ లాంచింగ్ ముందే ఇంతమంది కోటీశ్వరులు, బిలియనర్స్ ఉన్నారా అనే విధంగా ప్రపంచం ఆశ్చర్యపోయే విధంగా చూపిస్తాడు. అప్పుడు ఇంతమంది పేర్లు గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లకి ఎక్కుతాయి.
అప్పో కంపెనీ లాంచింగ్ ముందే మనము ఏమవుతున్నాం? బిలియనర్లు అయిపోతున్నాం. అది యాష్ గారు ఎన్నోసార్లు చెప్పున్నారు. కానీ చాలామంది ఆతృతతో పడుతున్నారు. లాంచింగ్ విషయం ఎవరైనా లీడర్లు చెప్తున్నారు, అది చెప్పింది మీరు డేట్లు చెప్పినప్పుడు వెంటనే కంగారు పడిపోతున్నారు, గురి గురి మారిపోయినాయి అని. మీరు నిదానంగా ఆలోచించుకోండి. ప్రతి పదం అర్థం కాకుంటే ఒకటికి 10 సార్లు కాదు 20 సార్లు అర్థమయ్యే విధంగా వినండి, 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 అర్థం చేసుకోండి. ఇందులో ప్రతి లీడర్ చెప్పేది కరెక్టే, కానీ మీకు అర్థమయ్యేది ఇంకొక విధంగా ఉంది. కన్ఫ్యూజ్లో ఉంటున్నారు మీరు, ఆందోళనలో ఉంటున్నారు. అందుకే ప్యానిక్ అనవద్దు, ఏం కంగారు పడద్దు. మనకు ఎలాంటి సమస్యలు లేవు, రన్వే నీట్గా ఉంది, మనము ఎగరడానికి సిద్ధంగా ఉన్నాం. సో బాధపడద్దు, భయపడద్దు, మాకేం తెలియదని కంగారు అతిగా పడద్దు. ప్రతి ఒక్క లీడరు, ప్రతి ఒక్క అప్లైనర్తో టచ్లో ఉండండి. ప్రతి ఒక్క ఫౌండరు మీ అప్లైనర్తో టచ్లో ఉండండి. లీడర్లు కొంతమందిని తయారు చేస్తారు, వాళ్ళకి కావాల్సిన గైడ్లైన్స్ అన్నీ ఇస్తారు. ఎవరు ఎవరిని వదులుకోరు. ఎందుకంటే యాష్ గారి యొక్క ప్రతిరూపాలకు మనకే ఇన్ఫర్మేషన్ లేకపోతే మనం పబ్లిక్లోకి ఏం పోతాం? కాబట్టి మనకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే లీడర్లు, వెల్ విషర్స్ చాలామంది ఉన్నారు, చాలామంది బయటకు వస్తారు. వాళ్ళతో టచ్లో ఉండండి, వినయంగా వారు చెప్పింది తీసుకోండి, కంగారుగా తీసుకోవద్దు, ఆవేశంతో తీసుకోవద్దు. అప్పుడు ఏమవుతుందంటే మీకు అర్థం కాకుండా పోతుంది. ఒకటికి 2 సార్లు మీరు వినండి, శ్రద్ధగా ఉండండి, సంతోషంగా ఉండండి. మనమందరం విన్ అయిపోయినాం. మనము విన్ అయిపోయినామనే విషయం ప్రపంచానికి తెలియాలంటే ఆ డబ్బులు మన ఒంటి మీద ఉండాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి. సో ఇది ఇండియా, ఇండియాలో బంగారం కొనాలంటే డబ్బులు కావాలి, రెస్పెక్ట్ కావాలంటే ఆ డబ్బులు మన ఒంటి మీద ఉండాలి. ఓకేనా? Thank you, thank you one and all. Me Bhuvanesh, one of the OnPassive founder. Thank you.